Hello friends, welcome to Ksr Tech Telugu. Friends, KCR గారి హయాంలో ఎవరికైతే నిజాంపేట, కొల్లూరు, అలాగే వాటితో పాటు కేసీఆర్ నగర్ మరియు telangana లోని మరికొన్ని ప్రాంతాల్లో double bedroom ఇళ్ళు వచ్చాయో అటువంటి వారి యొక్క double bedroom ఇళ్లను telangana ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తూ ఉంది. సో అసలు ఈ double bedroom ఇళ్లను ఎందుకు క్యాన్సిల్ చేస్తూ ఉన్నారు? ఆల్రెడీ ఒకసారి ఇచ్చిన double bedroom ఇళ్లను వీళ్ళు మళ్ళీ ఎందుకు క్యాన్సిల్ చేస్తూ ఉన్నారు? అలాగే వీటితో పాటు double bedroom ఇళ్ళు ఒకసారి మనకి ఇచ్చిన తర్వాత వాటిని ప్రభుత్వం క్యాన్సిల్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉందా? అలాగే వాటితో పాటు ఎవరెవరు double bedroom ఇళ్ళు క్యాన్సిల్ చేస్తూ ఉన్నారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు డీటెయిల్కి అయితే తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఎవరికైతే telangana లో double bedroom ఇళ్ళు వచ్చాయో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. హాయ్ ఫ్రెండ్స్, telangana లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, telangana లో ఇప్పటి వరకు చాలా మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే వచ్చాయి కదా. అలా వచ్చిన వారిలో కొంతమంది యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంటుంది, కొన్ని ఇళ్లను క్యాన్సిల్ కూడా చేస్తూ ఉంది. అసలు ఎందుకు క్యాన్సిల్ చేస్తూ ఉందో ఇప్పుడు తెలుసుకుందాము. ఫ్రెండ్స్, telangana లో ప్రభుత్వం చాలా మందికి double bedroom ఇళ్ళు అయితే కేటాయించింది. వారిలో కొంతమంది మాత్రం ఇప్పటి వరకు కూడా ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్ళలేదు. సో ఎవరైతే ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్ళలేదో, ఎవరైతే ఆ ఇంట్లోకి రాలేదో, ఆ ఇల్లు ఖాళీగా ఉంటుంది కదా, అటువంటి ఇళ్లను ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తూ ఉంది. ఆల్రెడీ క్యాన్సిల్ చేయబోతున్న ఇళ్లకు సంబంధించి ఇంతకు ముందే ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. సో ఎవరు ఇళ్ళైతే క్యాన్సిల్ చేయబోతున్నారో అటువంటి వారి పేర్లన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఏ బ్లాక్లో అయితే కట్టారో ఆ బ్లాక్లో డిస్ప్లే కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ డిస్ప్లే చేసిన వివరాలన్నీ కూడా మనకి క్యాన్సిల్ చేయబోతున్నారనమాట. అంటే డిస్ప్లేలో ఎవరి పేరైతే ఉందో అటువంటి వారి పేరు మీద ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా క్యాన్సిల్ చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చి ఎవరైతే ఆ ఇంట్లోకి ఇంతవరకు రాలేదో అటువంటి వాళ్ళు తప్పకుండా ఎక్కడైతే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందో అక్కడ ఒక ఆఫీసర్ అయితే ఉంటారనమాట. సో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చి కూడా ఇంకా ఇంట్లోకి రాని వాళ్ళు వెంటనే ఆ బ్లాక్ లో ఒక ఆఫీస్ అయితే ఉంటుంది. ఆ బ్లాక్ కి సంబంధించిన ఆఫీస్లో మీరు వెంటనే రిపోర్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మీ పేరు మీద ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇంటిని క్యాన్సిల్ చేయకుండా అధికారులు ఆపుతారనమాట. సో ఆ టైం కూడా మీకు లాస్ట్కి అయితే వచ్చేసింది. మరొక 2-3 రోజుల లోపల ఎవరి పేరైతే క్యాన్సిల్ లిస్ట్లో ఉందో, ఎవరి పేర్లు అయితే డిస్ప్లే చేశారో అటువంటి వారి యొక్క ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వం క్యాన్సిల్ చేసేస్తుంది. క్యాన్సిల్ చేసిన తర్వాత మీరు ఏం చేసినా కూడా ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. ఆ క్యాన్సిల్ చేసిన ఇళ్ళన్నీ కూడా మీకు రీసెంట్గా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి L2 లిస్టులో ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి పంపిణీ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉంది. సో telangana లో చాలా మంది ఇప్పటికీ కూడా సొంత ఇల్లు అనేది లేకుండా ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ క్యాన్సిల్ చేసిన ఇల్లు అలాగే వాటితో పాటు ఇప్పటికీ రెడీగా ఉన్న double bedroom ఇల్లు కూడా, అంటే ఇప్పటి వరకు ఎన్ని double bedroom ఇల్లు అయితే రెడీగా ఉన్నాయో ఆ ఇళ్ళన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. కాబట్టి మీలో ఎవరైనా సరే double bedroom ఇల్లు వచ్చి ఇంకా మీరు ఇంట్లోకి వెళ్లకుండా కనుక ఉన్నట్లయితే వెంటనే మీకు double bedroom ఇల్లు ఎక్కడైతే వచ్చిందో ఆ బ్లాక్కు సంబంధించిన వార్డ్ ఆఫీస్లో మీరు రిపోర్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఇలా రిపోర్ట్ కనుక చేయకపోతే మరొక 2-3 రోజుల్లో మీ పేరు మీద ఉన్న double bedroom ఇల్లు క్యాన్సిల్ అయిపోతుంది. మీ పేరు మీద ఉన్న double bedroom ఇల్లు ఎవరైతే L2 లిస్ట్లో ఉంటారో అటువంటి వారికి బదిలీ చేయబడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం ద్వారా వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. దాని ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు.